హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఇది సస్పెన్స్ love story. మరి వాళ్ళు ఎంత ప్లాన్ చేశారు, అది వెంటనే ఎలా తెలిసిపోతుంది? వాళ్ళని చేరుకోవాలంటే అన్ని పాయింట్స్తో కవర్ చేయాలి కదా. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. కథలోకి వెళ్ళే ముందు లైక్స్ చేయడం, హైప్ ఇవ్వడం మర్చిపోకండి యార్. స్టెప్స్ మీద నుంచే ఎదురుగా కూర్చున్న దక్షిని చూసి షాక్ అయితే ఆ వెనకే నిలబడిన అద్వైత్ తన మాస్క్ తీసేసరికి పూర్తిగా డీప్ షాక్లోకి వెళ్ళిపోతాడు దొంగస్వామి. అతని పక్కనున్న శిష్యులు మాత్రం తమ లాల్చీ పైకెత్తి నడుముకి పెట్టుకున్న బెల్ట్ పౌచ్లో ఉన్న గన్లు బయటకు తీసి, స్వామి మనం ఇక్కడి నుంచి బయటపడాలి అని కదిలించేసరికి స్వామి తన వెనక ఉన్న గన్ తీసి మమ్మల్ని మోసం చేస్తారా అని దక్ష వైపు గురి పెడతాడు. ఏమాత్రం చూపు కూడా మార్చకుండా తీక్షణంగా దొంగస్వామి వైపే చూస్తున్న దక్షిని చూసి, వీడేంటి కొంచెం కూడా బెదడ్డం లేదు, షూట్ చేస్తానన్నా అని షూట్ చేయాలని ట్రిగ్గర్ మీద చేయి వేసి షూట్ చేయగానే లైట్స్ ఆగిపోతాయి. ఆపకుండా మళ్ళీ రెండోసారి కూడా షూట్ చేస్తారు. వరుసగా దొంగస్వామి దక్షకి గురి పెడితే ఇద్దరు శిష్యులు విజయ్కి అద్వైత్కి గురి పెడతారు. చిన్న అరుపులు కూడా వినిపించకపోవడంతో ఒక్కొక్క మెట్టు దిగుతూ వస్తారు ముగ్గురు. మెయిన్ లైట్స్ ఆగిపోయాక డిస్కో లైట్స్ ఆన్ అవుతాయి. ఆగి వెలుగుతున్న ఆ లైటింగ్ వెలుతురులో ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే వాళ్ళ ముందు దక్ష నిలబడడం, ఒకే ఒక్క దెబ్బ ఇద్దరు శిష్యుల పొట్టలో గుద్దగానే వాళ్ళ చేతుల్లో ఉన్న గన్లు జారుతుంటే అద్వైత్ విజయ్ వాటిని అందుకోవడం, వాళ్ళిద్దరూ పొట్ట పట్టుకొని కింద కూలపడడం, విజయ్ అద్వైత్ ఇద్దరిని కాళ్ళతో కుమ్మేయడం జరిగిపోతాయి. ఈ లైట్స్ ఆన్ ఆఫ్ అవుతున్న క్షణంలో ఏం జరుగుతుందో కూడా అర్థం కాక గన్ చేతిలో పట్టుకొని లైట్స్ ఆన్ అయినప్పుడు ఎవరెక్కడున్నారో చూసేలోపే లైట్స్ ఆఫ్ అయిపోవడం జరుగుతుంటే అయోమయంలో పడిపోతాడు దొంగ బాబా. పూర్తిగా లైట్స్ ఆన్ అయ్యేసరికి అద్వైత్ విజయ్ చెరొక వైపు తన తలకి గన్స్ గురిపెట్టి ఉండడంతో కదలకుండా మెదలకుండా నిలబడతాడు దొంగ బాబా. అతని చేతిలో గన్ అలాగే ఉన్నా అప్పటికే లైట్స్ ఆన్ ఆఫ్ అవుతున్నప్పుడు కంగారులో షూట్ చేస్తూ ఉండడంతో బుల్లెట్స్ మొత్తం ఖాళీ అయిపోతాయి. దక్ష అదే ప్లేస్లో మళ్ళీ కూర్చుని ఉండేసరికి అద్వైత్ విజయ్ పదరా దొంగ బాబా అంటూ తీసుకొచ్చి దక్ష ముందు నిలబెడతారు. నువ్వు చాలా తప్పు చేస్తున్నావు, నువ్వేం చేసినా కూడా ఆ అమ్మాయిని నువ్వు కాపాడుకోలేవు, అయినా నీకెందుకు ఆ అమ్మాయి అంటే అంత ఇంట్రెస్టు అని అడుగుతాడు దొంగస్వామి.
రెండు రోజుల్లోనే నా గురించి నీకు తెలిసింది అంటే నీకు వాడికి లింక్ చాలా ఉందని అర్థం అయిపోతుంది. ఇద్దరు దోస్తానాలా లేకపోతే చేసే పనులన్నిటికీ ఇద్దరు పార్ట్నర్సా అని దక్ష్ సీరియస్గా చూస్తూ అడుగుతాడు. అదంతా నీకెందుకు? నువ్వేం చేసినా ఆ అమ్మాయిని కాపాడలేవు, ఎక్కడుందో కూడా తెలుసుకోలేవు అని కోపంగా అంటాడు దొంగబాబా. తెలుసుకోలేకపోతే నీ వరకు ఎలా వస్తాన్రా? ఇక్కడ దాకా వచ్చానంటేనే ఇక తన దగ్గరికి చేరినట్లే. నాకెక్కువ పేషెన్స్ లేవు, ఇప్పటికే చాలా చాలా పేషెన్స్తో ఉంటున్నాను. మర్యాదగా వాడెవడు, ఏం చేయాలనుకుంటున్నాడు, అసలు వాడు ఇదంతా ఎందుకు చేస్తున్నాడు, ఇప్పుడు వాడు ఎక్కడున్నాడు ఫాస్ట్గా చెప్పేస్తే కనీసం ప్రాణాలతో ఉంటావు, లేదు అంటే మాత్రం నరకం నరకం చూపిస్తాను నీకు దక్ష్ కోపంగా అంటాడు. ఏంటి ఏదో పెద్ద హిట్లర్ లాగా కూర్చొని మాటలు చెప్తున్నావు? ఇలా గన్స్ గురిపెట్టే కంటే నాతో పోరాడి నా మీద గెలు, అప్పుడు ఆలోచిస్తాను నీకు చెప్పాలో వద్దో అని వేటకారంగా అంటాడు దొంగబాబా. ఒరేయ్, నీకు అర్థం కావడం లేదు, నువ్వెంత పుడింగివైనా మా బావ ముందు గెలవలేవు. అనవసరంగా ఒళ్ళు హోనం చేసుకోవాలని ఎందుకు అనుకుంటున్నావు అని అంటాడు విజయ్. హహ, గెలిచి చూపించమను, నేనసలు ఎవరనుకుంటున్నారు అని పైన ఉన్న లాల్చీని తీసివేసి బన్నీని చింపి అవతల పడేసి ఒక్కసారిగా బాడీ స్ట్రక్చర్ మార్చేసరికి బాడీ బిల్డర్లా మారిపోతుంది వాడి ఛాతి భాగం, చేతులు మొత్తం. సిక్స్ ప్యాక్ మెయింటైన్ చేస్తున్నాడు. రారా, నిజంగా నీకు ధైర్యం ఉంటే నాతో కలపడు, గెలిచి అప్పుడు అడుగు నువ్వేం అడగాలనుకుంటున్నావో అది అని సవాలు విసురుతాడు దొంగబాబా. ఓరిని, కాషాయ ముసుగులో జనాల్ని మోసం చేస్తూ బాడీని బాగానే పెంచారు, కండలు బాగా ఉన్నాయి, నీకెందుకురా సిక్స్ ప్యాక్? ఇది చూసి భయపడిపోతాం అనుకుంటున్నావా? ఇవన్నీ మా అన్న ముందు వేస్ట్, మరీ అంత సవాలు విసరకు, ఏ పార్ట్ విరిగిపోతుందో తెలీదు అని నవ్వుతూ అంటాడు అద్వైత్. వాడు సైలెంట్గా కూర్చున్నాడు, మీరు మాత్రం ఎందుకు వాగుతున్నారు? మాటలతో నువ్వు బురిడీ కొట్టించావుగా, ఇప్పుడు కూడా కొట్టించాలని చూడకు అనేసరికి నీ కర్మ అని అంటారు వాళ్ళు. రారా అని రెండోసారి అనబోతుండగానే దక్ష్ కూర్చొనే కాలెత్తి పొట్టలో ఒకే ఒక్క తన్ను తన్నేసరికి ఎగిరి అంత దూరం పడతాడు దొంగబాబా. వెంటనే స్ప్రింగ్లా లేచి నిలబడి, నేను రెడీగా లేనప్పుడే మొదటడుగు వేశావుగా అని ముందుకి వచ్చి దక్ష చేతుల్లో చేతులు పెట్టి బల ప్రదర్శన చేయడం మొదలు పెడతాడు బాబా. వాడి బలానికి ఒక్కడుగు దక్ష వెనక్కి వేసిన మరుక్షణమే తనలో ఉన్న కోపం, కసి అంతా బయటికి తీసుకొచ్చి మూడు అడుగుల ముందుకు వేస్తాడు. తన చేతుల్ని పట్టుకున్న వాడి చేతి వేళ్ళు నెమ్మదిగా వెనక్కి విరవడం మొదలు పెడతాడు.
వాడు కేకలు వేస్తుంటే అదేంటి అప్పుడే అయిపోయిందా, సవాలు విసిరావు కదా అని అడుగుతాడు దక్ష్. వెంటనే కాలెత్తి దక్ష్ మీద దాడి చేయబోతుంటే దక్ష్ వాడి చేతులు అలాగే పట్టుకొని తన బాడీని పక్కకి జరుపుతాడు. నాకు ప్రతి నిమిషం ఇప్పుడు ఇంపార్టెంటేరా, అందుకే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పనులు పూర్తి చేయాలనుకుంటున్నాను. నా నల్ల త్రాచు నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, అందుకే చాలా సహనంతో ఉంటున్నాను. కానీ నా సహనాన్ని పరీక్షించాలి అనుకుంటున్నావా? ఈ బాడీని చూసి భయపడే రకాన్ని అనుకుంటున్నావా? నలభైలో ఉన్న నీకే అంత ఉంటే ఇంకా ఇరవైలోనే ఉన్న మాకెంత ఉండాలరా అని వాడి చేతులు అలాగే పట్టుకొని కాలెత్తి వాడి మోకాళ్ళ మీద తంతాడు. బాడీ పెంచితే సరిపోదురా, బ్రెయిన్ కూడా ఉండాలి. ఎవరితో పెట్టుకుంటున్నామో అనేది ఆలోచన కూడా ఉండాలి. ఇంతవరకు నాలాంటి వాడు మీకు తగలలేదు అనుకుంటా. మీ పతనం నా చేతుల్లో ఉంది కాబట్టి నా మనిషిని మీ వరకు తీసుకొచ్చారు అని కోపంగా ఇక ఆలస్యం చేయదలుచుకోక వాడి చేతులు వదిలి పిడికిలు బిగించి పిచ్చ కొట్టుడు కొడతాడు. దక్ష దెబ్బలకి తాళలేక ఓటమిని ఒప్పుకొని మోకాళ్ళ మీద కూర్చుండిపోతాడు అతను. వాడి ఎదురుగా కూర్చొని, నాకెక్కువ టైం లేదు, నేను అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పు, ఎవరు వాడు అని అడుగుతాడు. తెలుసుకున్నా నువ్వేం చేయలేవు, ఎందుకంటే వాడెవరో ఎందుకు ఇలా చేయబోతున్నాడో తెలుసుకోగలవు, కానీ ప్రస్తుతం వాడెక్కడున్నాడు అనేది నాకే తెలీదు. ఇంకా నువ్వెలా తెలుసుకుంటావు? నువ్వు తెలుసుకొని వెళ్ళేసరికి జరగవలసింది మొత్తం జరిగిపోతుంది అని నోటి నుంచి రక్తం కారుతున్నా కూడా నవ్వుతూ అంటాడు. జరగనివ్వను, ఎట్టి పరిస్థితుల్లో వాడు అనుకున్నది జరగనివ్వను, పాతాళంలో దాక్కున్న వాడిని వదిలిపెట్టను అని బేస్ వాయిస్తో దక్ష్ అంటుంటే ఆ గొంతులోని బేస్కి, ఆ మాటల్లోని కసికి, ఆ చూపులోని వేడికి ఒక్క క్షణం ఓడిపోబోతున్నాడా అతను అనుకుంటాడు దొంగ బాబా. నోరు తెరు, ఎవడు వాడు అని కోపంగా దక్ష్ అరిచేసరికి డాక్టర్ అజయన్ పీడియాట్రిషియన్ అని అనగానే వాట్, అతనా అని అంటారు విజయ్ అద్వైత్. డాక్టర్ అజయన్ ఆ పేరు తెలియని వాళ్ళు దేశంలో లేరు. ఎందుకంటే రెండు సంవత్సరాల క్రితం అతని పేరు మారుమోగిపోయింది. ముప్పై ఆరు గంటల్లోనే వివిధ రకాల ప్రాబ్లమ్స్ ఉన్న యాభై మంది పిల్లలకి శస్త్రచికిత్స చేసి వాళ్ళని ప్రాణాపాయం నుండి కాపాడటమే కాకుండా ముప్పై ఆరు గంటలు కూడా పచ్చి మంచినీళ్ళు తాగకుండా కూర్చోకుండా శస్త్రచికిత్స చేసిన డాక్టర్గా గిన్నీస్ బుక్ రికార్డులో ఎక్కుతాడు. ప్రభుత్వం అతనికి పద్మవిభూషణ్ అవార్డు ఇచ్చి కూడా సత్కరించుకుంది.
పీడియాట్రిషియన్గా మంచి పేరు దేశంలోనే కాకుండా విదేశంలో కూడా సంపాదించుకున్న అజయన్ రెండో కోణం ఎవరికీ తెలీదు. అతని అసలు రూపం కూడా తెలియదు. డాక్టర్ అజయన్ ఇదంతా చేస్తున్నాడా అంటే వాడు డాక్టర్గా కూడా వేరే రూపంతోనే బతికేస్తున్నాడా అని అడుగుతాడు అద్వైత్. అతని అసలు రూపం తెలిసింది కేవలం ఒక ఐదు ఆరుగురికి మాత్రమే అంటాడు దొంగ బాబా. కానీ మాకు తెలిసిందిగా అని తన ఫోన్లో ఉన్న ఫోటోని ఓపెన్ చేసి చూపిస్తూ అంటాడు దక్ష్. అది చూడగానే కళ్ళు తేల్చేస్తాడు దొంగ బాబా. వాడి అసలు రూపం తెలుసుకోగలిగిన నేను వాడెక్కడున్నాడో తెలుసుకోలేనంటావా? అసలు ఇదంతా ఎందుకు చేస్తున్నాడు వాడు? ఒక డాక్టర్ అయ్యుండి నరబలేంటి అని కోపంగా అడుగుతాడు దక్ష్. ఎందుకంటే అతనికి నిత్య యవ్వనంతో అమరత్వంగా ఉండాలన్న కోరిక. ఏంటి అని అడుగుతాడు దక్ష్. వృద్ధాప్యం తనకి రాకూడదు, అలాగే చావు తన దరిదాపుల్లో కూడా ఉండకూడదు అని అతని కోరిక. దానికోసమే ఇదంతా అని అంటాడు దొంగ బాబా. వాడేమైనా సైకోనా? ఒక డాక్టర్ అయ్యుండి ఇలాంటివన్నీ అసహనంగా అంటాడు దక్ష్. అతను సైకో కాదు కానీ డిసోసియేటివ్ ఐడెంటిటీ డిజార్డర్ ఉన్న వ్యక్తి, స్ప్లిట్ పర్సనాలిటీ అతంది అని అంటాడు దొంగ బాబా. చిన్నప్పటి నుంచి అతనికి రాజరికమన్నా పురాణాలు ఇతిహాసాలు చదవడమన్నా చాలా ఇష్టం. అలా రకరకాల గ్రంథాలన్నీ చదివి తనకి తాను ఒక చక్రవర్తిగా మరణం లేని నిత్య యవ్వనంతో ఉన్నట్లుగా ఊహించుకోవడం, అందులోనే జీవించడం మొదలుపెట్టాడు. ఎక్కువ అప్పట్లో బలులు ఇచ్చి అలాంటివి పొందడం అనే గ్రంథాలు చాలా చదివాడు. ఎక్కడెక్కడో మరుగున పడిపోయిన ఇతిహాసాలు కూడా చదివి తను కూడా అలా చేస్తే తను ఎప్పటికీ నిత్య యవ్వనంగా వృద్ధాప్యం అనేదే లేకుండా అమరత్వం పొందాలన్న కోరిక. పిచ్చితనంతో ఊహించుకుంటున్న దానికి డిజార్డర్ అని పేరు పెట్టకండి. అలా చేసి వాళ్ళు చేసే తప్పుల్ని ఒప్పులుగా చేసుకోవాలనుకోవడం, తెలియక చేశాము అని చెప్పడం కోసమే కదూ దానిని ఉపయోగించుకుంటున్నారు అని కోపంగా అంటాడు దక్ష్. ఏమో, చిన్నప్పుడు మాకు అదే చెప్పాడు. తను అక్కడున్నది పొందడానికి రెండు విధాల ప్రయత్నం మొదలుపెట్టాడు. ఒకటి, శాస్త్రవేత్తలు ఎప్పటినుంచో ఇలాంటిదోటి తెలుసుకోవాలని కనుక్కోవాలని ప్రయత్నిస్తున్నారని తెలుసుకొని, అసలు తను డాక్టర్ అయితే మనిషి లోపల ఆర్గాన్స్ పనిచేసే తీరుని తెలుసుకొని ప్రతి మనిషికి వృద్ధాప్య ఛాయలు రాకుండా మెడిసిన్ ద్వారానే ఏదైనా చేయొచ్చని తెలుసుకోవడం కోసమే మెడిసిన్ వైపు అడుగులు వేశాడు. పీడియాట్రిషియన్ అయితేనే పిల్లల దగ్గర నుంచి తన రీసెర్చ్ మొదలు పెడితే ఒక వయసు రాగానే అక్కడ వయసు ఆగిపోయేలా చేయొచ్చు అన్న ఆలోచనతో పీడియాట్రిషియన్గా మారాడు. ఇంకొక వైపు బలులిస్తే అలాంటి అమరత్వం పొందొచ్చని, మరణం అనేది సంభవించదని పురాణాలు గ్రంథాలు చదివి అటువైపు కూడా అడుగులు వేయడం మొదలుపెట్టాడు. ఇదొక్కటి మాత్రమే కాదు, చిన్నప్పటి నుంచి మైసూర్ మహారాజుల ఆస్థానంలో వాళ్ళ నాన్నగారు ఒక గుమస్తాగా పనిచేసేవాళ్ళు. వాళ్ళ రాచరికపు అలవాట్లు, అందరూ వాళ్ళని గౌరవించడం, తమ తండ్రిని మాత్రం పనివాడిగా చూడడం, ఇవన్నీ చూసి తను కూడా తిరుగులేని చక్రవర్తిగా మారాలి, నలుగురు తనని గౌరవించాలి, నలుగురు తన గురించి గొప్పగా చెప్పుకోవాలి, అందరూ తన గురించే మాట్లాడుకోవాలి అనే మనస్తత్వం మొదలైపోయింది అతనికి. ఒక పక్క తను చేయవలసిన ప్రయోగాలు చేయడం కోసం ఎంతోమంది పసిపిల్లలను చంపుతూనే ఇంకొక వైపు ప్రపంచం దృష్టిలో తను ఒక గొప్పవాడిగా నిలబడాలి, తన గురించి ప్రతి ఒక్కరూ ఒక మహానుభావుడిగా చెప్పుకోవాలని కోరిక. ఆ కోరికలో భాగంగానే గిన్నీస్ బుక్ రికార్డ్ ఎక్కాలి అనుకోవడం. మామూలుగా ఇద్దరు ముగ్గురికి వైద్యం చేసినా ఎవరికీ తెలీదు, ఆ చుట్టుపక్కల వాళ్ళకి తప్పదు. కానీ ప్రపంచానికి తన ఉనికి తెలియాలి అంటే, తన గురించి గొప్పగా చెప్పుకోవాలి అంటే ఏదో ఒక రికార్డు సాధించాలి అనుకున్నాడు. ఆ క్రమంలోనే ఆ సర్జరీలు చేసి గిన్నిస్ బుక్లో ఎక్కాడు. అయితే జనాలకి తెలియని విషయమే, ఎవరినైతే కాపాడి గిన్నిస్ బుక్ రికార్డ్స్లో ఎక్కాడో ఆ పిల్లల్లో కొంతమంది ఆయన కోరికకి బలి అయిపోయారని తెలియదు. అప్పుడు కాపాడినట్టే కాపాడి అవసరమైనప్పుడు వాళ్ళని తన రీసెర్చ్ల కోసం వాడుకున్నాడని ఎవరికీ తెలియని విషయం. ఇవన్నీ మరి నీకెలా తెలిసాయి అని అడుగుతాడు. అతని గురించి వింటుంటేనే అసలు వాడి మైండ్ సెట్ ఏంటో ఆలోచిస్తున్న దక్ష్. నేను నేను తన తమ్ముణ్ణి అని అంటాడు దొంగస్వామి. వాట్? వాడి తమ్ముడివా? ఆశ్చర్యంగా అడుగుతాడు అద్వైత్. హా, నేను తన తమ్ముణ్ణి. మా అమ్మా నాన్న చిన్నప్పుడే ప్రమాదంలో చనిపోయారు. వాళ్ళ నాన్న మా నాన్న అన్నదమ్ములు. దానితో నేను వాళ్ళ దగ్గరే పెరిగాను. చిన్నప్పటి నుంచి తను చేసే ప్రతి పనికి నన్ను ఉపయోగించుకునేవాడు. నాకు చిన్నప్పటి నుంచి డబ్బు ఇప్పించి ఒకసారి వాళ్ళింట్లోనే దొంగతనం చేస్తూ దొరికిపోయా. అప్పటి నుంచి తన అవసరాలకు నన్ను వాడుకునేవాడు. ముందు కోపం వచ్చినా తను చెప్పినవి నాకు కూడా నచ్చడంతో నేను కూడా తనలాగే ఉండాలని నిర్ణయించుకొని తనని అనుకరించడం మొదలుపెట్టాను. నువ్వేం చదువుకున్నావురా అని అడుగుతాడు దక్ష్.
చెప్పకుండా సైలెంట్గా ఉన్న బాబాని లాగిపెట్టి ఒకటి కొట్టి, అడిగింది నిన్నే, ఏం చదువుకున్నావు అని అడుగుతాడు. నేను కూడా డాక్టర్నే, నన్ను కూడా అదే చదవమన్నాడు. అది కూడా ఒక సైకియాట్రిస్ట్గా మారమన్నాడు. ముందెందుకో నాకు అర్థం కాలేదు, కానీ ఈ ఆశ్రమానికి వచ్చాకే ఎందుకనేది నాకు అర్థమైంది. మనుషుల్ని ఒకే వేరే మాయలోకి తీసుకువెళ్ళి గ్రిప్లో పెట్టుకోవడానికి అది చాలా ఉపయోగపడుతుందని సైకియాట్రిస్ట్గా మెడిసిన్ చదివించడమే కాకుండా హిప్నాటిజంలో కూడా శిక్షణ ఇప్పించారు. ఎంత ప్రయత్నించినా మెడిసిన్ పరంగా ఇప్పుడల్లా తను అనుకున్నది జరగదు అనుకొని ఇక రెండో వైపుగా ఆలోచించడం మొదలుపెట్టాడు. అందులో భాగంగానే ముగ్గురు బాల్య దశ, కౌమార దశ, యవ్వన దశలో ఉన్న ఆడపిల్లల్ని బలివ్వాలి. అదేవిధంగా ఐదుగురు మగపిల్లల్ని బలివ్వాలి. అలా చేసి వాళ్ళ రక్తంతో అమరత్వం పొందిన దేవుళ్ళు విగ్రహాలకి అభిషేకం చేసి ఆ రక్తం తను తాగాలి. దానితో నిత్య యవ్వనం, అమరత్వం పొందుతాడు. అదే కాకుండా ప్రపంచంలోనే వృద్ధాప్యం లేకుండా, మరణం అనేది లేకుండా ఉన్న మొదటి మనిషిగా రికార్డెక్కుతాడు. దానికోసమే ఇదంతా చేస్తున్నాడు. అందరినీ బలి ఇచ్చేశాడు. కొన్ని నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళని అలా బలి ఇవ్వాలి అని. దానితో పాటు యవ్వన దశలోకి అడుగు పెట్టగానే కన్యగా పెళ్ళైన వివాహిత గర్భంలో ఎదిగిన బిడ్డని ఇంకా పూర్తిగా రూపాంతరం చెందకముందే తను అనుకున్నట్లు చేస్తే పూర్తిగా అమరత్వం వచ్చేస్తుందని తను చదివిన అమరత్వ గ్రంథంలో ఉండడంతో దానికోసమే ప్రయత్నం మొదలుపెట్టాడు అజయన్. కథ కొనసాగుతుంది. మొత్తానికి మిస్టర్ ఎక్స్ ఎవరో తెలిసింది. వాడు ఎంత ప్లాన్ చేశాడో కూడా మీకు తెలుస్తుంది కదా చదువుతుంటే. మరి అలాంటి వాడు అంత ఈజీగా దొరికేస్తాడా? ప్రతి పాయింట్ ఇక్కడ ముఖ్యమే. కథని ఫాలో అయిపోండి. Thanks for watching and listening.